دانش باد جي زندباد دانش باد جي زندباد دانش باد جي తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల బంధుకు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి వచ్చి ఇట్టి బంద్కు అందరము అన్ని కుల సంఘ కుల సంఘాలు కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కలిసి ఇటీ బంద్కు సహకరించినందుకు అందరికీ నా తరఫున మరియు మా పట్టణ కాంగ్రెస్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను బీసీ బంధుకు సంపూర్ణ మద్దతుగా మా రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మా కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ నాయకుల సమక్షంలో ఈరోజు బీసీలకు మద్దతుగా రిజర్వేషన్ మద్దతుగా మేము ఈరోజు బంధు ప్రకటించడం జరిగింది బంధుల పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము ప్రతి ఒక్క షాపు వాళ్ళు స్వచ్ఛందంగా మేము పోగానే వాళ్ళు బంధుకు వాళ్ళంతట వాళ్ళు బంధు ప్రకటించరు ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి బీసీలకు చాలా అన్యాయం జరుగుతుందని చెప్పేసి బీసీలందరూ ఒక వేదిక మీదకి రావాలని చెప్పేసి ఇది ఒక సూచన ప్రకారం ఇది కేవలం ఆరంభం మాత్రమే అని చెప్తా ఉన్నాము కానీ విడ్డూరం ఏంటిదంటే మేము కానీ అన్ని పార్టీల వారు ఇస్తున్నారు ఓకే కానీ బీజేపీ వాళ్ళు కూడా మద్దతు ప్రకటించడం అనేది అది విడ్డూరము వాస్తవంగా మేము రాష్ట్ర ప్రభుత్వము రిజర్వేషన్ పాస్ చేసి అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత కేంద్రం పంపిస్తే కేంద్రం వాళ్ళ రాష్ట్ర నాయకులు మెడల్ వంచి కేంద్ర నాయకులది వంచి రిజర్వేషన్ చేయించాల బాధ్యత వాళ్ళది ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మేము అంటున్నారు కాబట్టి వాళ్ళ విజయ్ వైఖరి ఎట్లా ఉంటారు అంటే మేము ఆయన నిజం చెప్పరు అబద్ధం ఆడరు ఆ స్టైల్లో ఉన్నారు వాళ్ళు మరి వాళ్ళకే వదిలేస్తూ ఉన్నాము మరి వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వము బీసీల పక్షపాతాన్ని రాహుల్ గాంధీ గారే చెప్పడం జరిగింది రాహుల్ గాంధీ గారు రాక్ష మేరకు మా రాష్ట్ర నాయకత్వం మొత్తం బీజేపీలో బీసీ నాయకత్వంలో ముందడికి వెళ్తా ఉన్నాము గతంలో బీసీ నాయకులు అంటేనే గత ప్రభుత్వాలు పది సంవత్సరాల కిందట కూడా కులాల పేరుతో ఆ బంధు ఈ బంధు రైతు బంధు అనుకుంటే మొత్తం కులాలని కుల వ్యవస్థ మొత్తం నాశనం చేశారు మరి ఇప్పుడు ఒక వేదిక మీదకి వస్తున్నారు బీసీలు బడుగు బలహీనవాళ్ళుగా తలుచుకుంటే ఏకుండా ఉండరు టూ పర్సెంట్ ఉన్న ఓసీలు మరి ఎంత మనము బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలము సుమారు నా మూడు కోట్ల యాభై లక్షల మంది మనమే ఉన్నాం కాబట్టి బీసీ రాజ్యం చేపరుచుకునే దానికి అవకాశాలుంటాయి బీసీలకి రావాలా చీమల దండు మాదిరి రావాలా చలి చీమల చేత బల బలవంతమైన ఉన్నత వర్గాల అనగదొక్కడానికి మనం ఒకటే ఏకైక మార్గము అందరు కలిసి ఉండాలా ఈ ఇదే మార్గం అని చెప్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు శుభ సూచకం ప్రతి ఒక్క స్వచ్ఛందంగా బంధు ప్రకటించిన ప్రతి దుకాందారుడికి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు జై కాంగ్రెస్ మేరకు మరి ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెరికిటు మామిడిపల్లి ఆర్మూర్ వ్యాపారస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీరందరూ కూడా మాకు స్వచ్ఛందంగా మద్దతు పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను ఒకటే ఒక విషయం ఎక్కువ సమయం తీసుకోకుండా మరి బీజేపీ వాళ్ళ వైఖరి ఎట్లా ఉందంటే అత్తను అమ్ముకోమంటారు కోడలు కొలుసుకోమంటారు ఢిల్లీలోనేమో బీసీ రిజర్వేషన్ వద్దంటారు ఇక్కడికి వచ్చి మేము బీసీలకు మద్దతు అంటారు ఏదైతే నలభై రెండు మేము స్థానిక సంస్థలకు వెళ్తే కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తా అని చెప్పి భయపడి ఇక్కడనేమో మద్దతు ప్రకటిస్తారు అక్కడ పోయి అద్దరు కాబట్టి ప్రజలు ఈ దందనీతితో ఉన్న పార్టీలందరికీ కూడా బుద్ధి చెప్పాలా రానున్న ఎన్నికల్లా స్వచ్ఛందంగా బీసీలకు ఒక రెడ్డి కుటుంబం నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి గారు బీసీలు ఎనుకబడుతున్నారు కాబట్టి వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలన్న సంకల్పంతో వచ్చారు కాబట్టి మనమంతా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి రాబోయే రోజులల్లో కాంగ్రెస్ పార్టీని బలపరచాలని కోరుతున్నాం ఈ రోజు రాష్ట్ర శాఖ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బంద్ ప్రకటించడం జరిగింది దానికి సంపూర్ణ మద్దతుగా ఆర్మూర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆర్మూర్ మామిడిపల్లి పెట్టి కొటార్మూర్ వివిధ గ్రామాల్లో తిరుగుతూ పెద్ద సంస్థలన్నిటినీ బంద్ చేపించడం జరిగింది చిన్న చిన్న షాపులన్నీ స్వచ్ఛందంగా వారే బంద్ చేసుకోవడం జరిగింది కానీ ఈ బంద్లో బీజేపీ పాల్గొనడం చాలా విడ్డూరం సిగ్గుచేటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల కన్నా ముందు ఫార్టీ టూ రిజర్వేషన్ని ప్రకటించి ఎలక్షన్లకు వెళ్ళడం జరిగింది బీసీల ఫార్టీ టూ రిజర్వేషన్ ప్రకారం సంపూర్ణ మద్దతు బీసీల నుంచి రావడంతో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఫార్టీ టూ రిజర్వేషన్ ప్రకారమే స్థానిక సంస్థలకు ఎలక్షన్లకు వెళ్తామని ముందడుకెళ్లడం జరిగింది కానీ బీఆర్ఎస్ బీజేపీ రెండు ఏకమై కోర్టు ద్వారా కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి స్టే తీసుకురావడం జరిగింది అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది ఆ తీర్మానంలో బీఆర్ఎస్ పార్టీ పాల్గొంది బీజేపీ పార్టీ పాల్గొంది వివిధ పార్టీలు కూడా పాల్గొన్నాయి ఆ బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా గవర్నర్కు పంపించడం జరిగింది కానీ గవర్నర్ కూడా బీజేపీ చేతుల్లోనే ఉంటాడు బీజేపీ మొత్తం కూడా పార్లమెంటు పరిధిలోనే ఉంది కాబట్టి వారు అనుకుంటే కొద్ది రోజుల్లోనే మనకు ఫార్టీ రిజర్వేషన్ వచ్చి బీసీల ఐక్యత అనేది ఏర్పడుతుంది కానీ బీసీలు ఎడ బలపడతారో బీసీల రాజ్యం వస్తే రేపు బీజేపీ పరిస్థితి ఏందో అనే ఒక ఆలోచనతోని బీఆర్ఎస్ పార్టీ కూడా కానీ బీజేపీ పార్టీ రెండు దొందవైఖరి ప్రవర్తిస్తూ రానున్న రోజుల్లో బీసీలను ఎదగనివ్వకుండా వారు ఒక నిర్ణయానికి వచ్చి కోర్టులో కేసు వేయడం అసెంబ్లీలో తీర్మానం చేసిన దాన్ని రద్దు చేయడం ఇలా రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ దాన్ని అధిగమించడానికి రెడ్డి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు తన సాయశక్తుల ప్రయత్నం చేస్తూ పిసిసి అధ్యక్షులు గారు కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు దాన్ని మొన్న సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది సుప్రీంకోర్టులో కూడా వారు వాదించడం కూడా జరిగింది కాకపోతే ఈ పార్టీలు ఈరోజు బంద్లో పాల్గొనడం చాలా సిగ్గుచేటు ఈ మీ చేతుల్లో ఉంది గోల్ మీరు ఇచ్చేస్తే అయిపోయేదానికి బీసీలను అనగదొక్కాలా బీసీలని అభి అభివృద్ధిలోకి రాకుండా చూడాలా అనేది మీ యొక్క విడ్డూరం కాబట్టి ఇటువంటి అన్ని మానుకొని రాబోయే రోజుల్లో సంపూర్ణ మద్దతు ప్రకటించి మీరు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తారని ఆశిస్తూ మరొకసారి జై కాంగ్రెస్ జై హింద్ ఇప్పుడు స్టేట్ బీసీ పిలుపు మేరకు కాంగ్రెస్ తరపున మేము చక్కగా ప్రతి షాపుకు వెళ్తా ఉంటే అందరు బీసీలు ఉన్నారు కనుక వాళ్ళే స్వచ్ఛంగా సెటల్ వేసుకొని మీరు వచ్చే పని లేదు మేము కూడా బీసీలమే మేము కూడా బంద్ పెడతాము స్వచ్ఛంగా మనకు అన్యాయం జరుగుతుంది ఈ అన్యాయం అరికట్టాలా అని చెప్పి వాళ్ళు స్వచ్ఛంగా షాపులన్నీ బంద్ పెడుతున్నారు మేము ఎలాంటి వాళ్ళకు ఇబ్బంది పెట్టకుండా ఖాళీ ఇట్లా కనిపిస్తేనే చాలు వాళ్ళే బంద్ పెట్టుకుంటున్నారు కాబట్టి వాళ్ళ షాపులందరికీ బీసీ అందరికీ ప్రతి ఒక్క క్యాస్ట్కు మా బీసీ తరఫున అందరికీ ఒక ధన్యవాదాలు ముఖ్యంగా ఈ బీజేపీ ఏదైతే ఉన్నదో ఈ దొంగ వైఖరి ఇలా టవర్లు లేసుకొని రోళ్ల మీద తిరుగుతుంటే అంటే చాటా సత్తుకోవాలని అద్దు ఉద్దేశం తప్ప తను బీసీలకు న్యాయం చేద్దామన్న ఆలోచనలకు లేదు ఇప్పుడు ఉన్న ఎవరైతే ఉన్నారో కేంద్ర మినిస్టర్ కిషన్ రెడ్డి గారు మీరు ఏదైతే మాట్లాడుతున్నారో మీరు గవర్నర్లు మీ మనసే రాష్ట్రపతి మీ మనసే ప్రధానమంత్రి మీ మనసే కాబట్టి మీరు కోట్ల పోయిన రెడ్డిలతో కేసు లేపిస్తారు ఎటు పోయినా మీ మనసులతో కేసులు వేపిస్తారు అయినా మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ ఓడు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ముందుకు తీసుకొస్తే మీరు దీనికి అడ్డుపడే చేస్తున్నారు మీరు మీకు న్యాయం కాదు ఈ బీసీలకు అన్యాయం చేస్తే మంచిది కాదు కిషన్ రెడ్డి గారు దంచుకుంటే ఇప్పుడు అక్కడ పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి ప్రధాన మంత్రి దగ్గర కూర్చున్న పెడితే మా బీసీలకు న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి అది నువ్వే చేయాలా కిషన్ రెడ్డి చేయాలా మీరు అనుభవం గల ఉన్నారు ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నారు మీరు అన్ని పదవులు చేసిర్రు ఎవరు పదవులు ఎట్లా వచ్చినాయి నీకు మా బీసీలు ఓట్లు వస్తేనే మీకు పదవులు వచ్చినాయి కానీ బీజీలు అన్నది ఈ బీసీలను బీజేపీ టిఆర్ఎస్ ఏదైతే ఉన్నదో చిన్న చొప్పు చూస్తున్నది కాబట్టి అచ్చ రాబోయే ఎలక్షన్లే కానీ ఏదే గాని బీసీలు సరైన గుణపడము మీకు చెప్తారు అది రాబోయే రోజుల్లో ఉన్నది కాబట్టి దయచేసి మీరు అఖిల పక్షం తీసుకుపోయి ఢిల్లీలో మీరు మాట్లాడాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ మరి విలేకరు ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తున్నా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించిందో దాన్ని కొంతమంది అది జరగకుండా చేసినటువంటి ఈ దుశ్చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైతే నేడు బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఈ బంద్ని ప్రకటించిందో దీనికి మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యోజన సంఘం ఆధ్వర్యంలో సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం బహుజనులకు రాజ్యాధికారం జరగాలంటే రావాలంటే బహుజనులకు ఏదైతే ఈరోజు బీసీలు బహుజన్లే కాబట్టి బహుజనులు అంటే బీసీ ఎస్సీ ఎస్టీ అందరు వస్తారు అందులో వాళ్ళకి రాజ్యాధికారం రావాలి కాబట్టి బీసీలకు కంపల్సరీ నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని మేము ఈ సందర్భంగా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం ఏదైతే నేడు ఆరుమూల బంధు బంధు స్వచ్చందంగా ప్రకటిస్తున్నారో ఆ దుకాణ యజమానిలో కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము జై భీమ్ జై మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తూ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూసి అప్పుడే ఒక ప్రకటన చేసిండు జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఉంటేనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో దాన్ని చూచా తప్పకుండా పాటిస్తూ తెలంగాణలో కులగణన నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి జనాభా నిష్పత్తి ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలని అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని గవర్నర్ దగ్గరికి పంపడం జరిగింది ఆ తర్వాత ఏదైతే ప్రక్రియ జరగాలనో ఆ ప్రక్రియని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అంతకే ఆపేసి ముందుకు జరగడం ముందుకు సాగనియకుండా ప్రయత్నం చేస్తూ ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉందో బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసేటువంటి పార్టీ ఆ పార్టీకి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పేసి బీజేపీ పార్టీ రోజు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రక్రియను ఆమోదించకుండా దాన్ని కాలయాపన చేస్తూ ఉన్నది అందులో భాగంగా మా పార్టీ నాయకులు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి వాళ్ళ మా వాదనను మేము వినిపించాం అయినప్పటికీ అక్కడ ఏదైతే హైకోర్టులో ఉంది కాబట్టి దీన్ని ఇక్కడ పరిష్కరించుకోవాల్సిందిగా సుప్రీంకోర్టు మాకు చెప్పింది కాబట్టి ఆ ప్రయత్నంలోనే మేము కోర్టులో పోరాడుతూ ఉన్నాం కానీ ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఇందాక మా నాయకులు చెప్పినట్టు వాళ్ళ ద్వంద్వకరిని ఈరోజు బీసీలు అందరూ గమనించాలి మేము ఇక్కడ కింది ఏమో ప్రకటిస్తారు మద్దతు ప్రకటిస్తారు పైనకొచ్చేసరికి ప్రకటించరు ఈ విషయాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు రాబోయే రోజుల్లో ఈ పార్టీకి పుట్టగతలు ఉన్నాయి మేము ఈ సందర్భంగా ఒకటే విన్నవిస్తూ ఉన్నాం ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి అగ్రవర్ణాలకు సంబంధించిన పక్కకు పెడితే పక్కా జిల్లా ఎంపీ అయినటువంటి బీసీ ఎంపీ సంజయ్ కానీ ఇక్కడ అరవింద్ కానీ వీళ్ళిద్దరు అసలు ఈ బంధువు ఎందుకు పాల్గొనలేదు ఇప్పుడు కార్యకర్తలని బంధులో పాల్గొన పాల్గొనమంటారు వాళ్ళు మాత్రం పాల్గొన్నారు అక్కడ పార్లమెంట్లో మాట్లాడరు మరి పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ బిల్లును ఎందుకు ఆమోదింపజేస్తలేరు ఈ బిల్లు పైన ఎందుకు మాట్లాడతారు లేరు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు కాబట్టి చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి బీసీలకు ఉన్న చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఈరోజు ఏదైతే రాష్ట్ర బీసీ సంఘాలు బంధును ప్రకటించినాయో దానికి మా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది మా పార్టీ అధ్యక్షుడు నిన్న ప్రకటించేందుకు సభ ప్రకటించాలని ఆదేశాల మేరకు మేము ఈరోజు ఆర్మూల్ పట్టణంలో బంధుకు అందరినీ సహకరించేందుకు కోరినాం మా కోరికను మందించి అందరు వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్ను పాటించి విజయవంతం చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం ధన్యవాదాలు